Welcome to my story O Stree Repu Raa.
ఇప్పుడెందుకు ఏడుస్తున్నావే? నేనేదో నిన్ను రాచి రంపాలు పెట్టేసినట్లు. వాడికేమీ కాదంటున్నాను కదా. 2 రోజులు ఓపిక పట్టమ్మా, ఈ లోపల ఈ సామాన్లన్నీ సర్దేసుకోవచ్చు అంటూ పొయ్యి దగ్గరకు వెళ్ళిపోతుంది శారద. సీత అత్తగారి వెనకే బయటకు వెళ్ళి, పోనీ మీరు 3 రోజుల తర్వాత ఈ సామాన్లన్నీ వేసుకురండి అత్తయ్య, నేను ఇప్పుడు బయలుదేరిపోతాను అని శారద పక్కనే కూర్చుని దీనంగా అడిగేసరికి శారదకు కూడా జాలి కలుగుతుంది. అది కాదమ్మా, వాడేదో భయంలో ఉన్నాడని నువ్వే చెబుతున్నావు కదా. ఇప్పుడు మనం అష్టమి పూట అక్కడ కాలు పెడితే ఆ భయం ప్రమాదంలా మారితే మీ జీవితాల్లో అష్ట కష్టాలు తప్ప సుఖంగా ఉండరేమో అని భయంగా ఉందే సీత అని సీత తల నిమురుతుంది. అది కాదత్తయ్యా, జరుగుతాయో జరగవో తెలియని వాటి గురించి ఆలోచిస్తూ ఆయన్ను ఇబ్బంది పెట్టడం ఎందుకు అనిపిస్తుంది. ఖచ్చితంగా జరుగుతాయంటే నమ్మవేంటే? నేను మొదటిసారి నా అత్తారింట్లో అడుగుపెట్టింది అష్టమి రోజునే. ఆ రోజుల్లో మా అమ్మా నాన్నలకు కూడా వీటి గురించి సరిగ్గా తెలియక నన్ను అష్టమి పూట కాపురానికి పంపించారు. అలా అష్టమి పూట అడుగుపెట్టిన నేను ఎప్పుడూ సుఖపడింది లేదు సీత, నన్ను అర్థం చేసుకోమ్మా అని జాలిగా చెప్పుకొస్తుంది శారద. అత్తగారు అంతలా చెప్పేసరికి సీత కూడా ఇక ఏం మాట్లాడకుండా ఏడుస్తూ లోపలికి వెళ్ళిపోతుంది. సీత మనసులో రఘురాం ఎలా ఉన్నాడో అన్న ఆలోచనే భోజనం చేయడం కూడా మానేసి తన గదిలో ఏడుస్తూ కూర్చుంది. సీత, అన్నం తిందాం రావే. మీ బాగు గురించి చెప్పినా మీకు రుచించట్లేదేంటి అంటూ గదిలోకి వెళుతుంది శారద. ఏడ్చి ఏడ్చి ఉబ్బిపోయిన సీత ముఖాన్ని చూసి, ఇప్పుడేం కొంప మునిగిపోయిందనే ఇలా ఏడుస్తూ కూర్చున్నావు? నాకు కూడా వాడి గురించి బెంగగానే ఉంది. ఎప్పుడు దేనికి జడవని నా కొడుకు ఎందుకు ఇలా రాశాడా అని. కానీ ఏం చేస్తాం, తప్పదు, సమయం అలా ఉంది. ఏమో అత్తయ్య, నేను ఎంత వద్దనుకున్నా ఏడుపు దానికదే వచ్చేస్తుంది. మీరు భోంచేసేయండి, నాకు ఆకలిగా లేదు అంటూ అలమారా వైపు వెళ్తుంది. ఆకలి ఎందుకుండదు? అయినా ఇన్నాళ్ళు లేనిది ఈ 3 రోజుల్లో ఏమైపోతుంది చెప్పు. వాడికేమీ కాదు, రా ఒక ముద్ద తిందువు గాని. నాకొద్దత్తయ్యా, మీరు తినేయండి.
రామచంద్ర ప్రభో, వాడక్కడ ఎలా ఉన్నాడో అని ఏడవాలా, నువ్విక్కడ ఇలా ఉన్నందుకు ఏడవాలా? మీరిద్దరూ ఇలా ఏడుస్తుంటే నాకు మాత్రం ముద్దెలా దిగుతుంది అని అక్కడే కూర్చుని తల పట్టుకుంటుంది శారద. అత్తగారిని ఎక్కువ బాధ పెట్టడం ఇష్టం లేని సీత చీర చెంగుతో కళ్ళు తుడుచుకుని, పదండత్తయ్య, నా కోసం మీరు పస్తుండడం ఎందుకు అని శారద చేయి పట్టుకుని తీసుకువెళ్తుంది. మనసులో ఏమాత్రం ముద్ద కొరకాలని అనిపించకపోయినా అత్తగారి కంచంలో భోజనం వడ్డించి తను కూడా పెట్టుకుని కింద కూర్చుంటుంది సీత. కంచం సీత వడిలో ఉన్నప్పటికీ మనసు మాత్రం ఇక్కడ లేదు. అన్నంలో కూర కలుపుతూనే ఉంది. అన్నీ గమనిస్తున్న శారద ఇక తప్పదనుకుని, తొందరగా తిను, మీ ఆయన దగ్గరకు బయలుదేరుదు గాని అని కరుకుగా అంటుంది. ఆనందంతో ఒక్కసారిగా తల ఎత్తి శారద వైపు చూస్తుంది. మళ్ళీ వెంటనే సంశయంగా, మరి అష్టమి అని ఆగిపోతుంది సీత. ఇంకేం చేస్తాం, అంతా ఆ దేవుడి మీద భారం వేసి వెళ్ళడమే. మీరు కూడా వచ్చేయచ్చు కదా అత్తయ్య అని ఆశగా అడుగుతుంది. ఈరోజు నువ్వు వెళ్ళు సీత, నేను ఏకాదశి రోజున ఈ సామాన్లన్నీ వేసుకొస్తాను. ఆ రోజే ఇంట్లో పాలు పొంగిద్దాం. అప్పటి వరకు నువ్వేం ఇంట్లో పొయ్యి వెలిగించకు, అర్థమైందా అంటూ చేయి కడుక్కుని, ఇదిగో వాణ్ణి భయపడద్దని చెప్పు, రేవులో తాడి చెట్టులా పెరిగి చంటి పిల్లాడిలా ప్రవర్తించొద్దని చెప్పు. సీత చిన్నగా నవ్వి, సరే అత్తయ్య, తొందరగా తయారవుతాను అని గబగబా 4 ముద్దల్లో అన్నం పూర్తి చేసేసి తయారైపోతుంది. అత్తయ్య, నా బట్టలన్నీ సర్దేసుకున్నాను, నేను వెళ్ళొస్తాను, మళ్ళీ అక్కడకు వెళ్ళేసరికి చీకటి పడిపోతుందేమో అని కంగారుగా అంటుంది. శారద దేవుడి దగ్గర ఉన్న సింధూరం పొట్లం కట్టి సీత బ్యాగ్లో పెడుతూ, ఒక్కదానివే వెళుతున్నావు, జాగ్రత్త, మళ్ళీ నీకేదైనా అయితే మీ ఆయన నన్ను తిట్టుకుంటాడు. నా భార్యను జాగ్రత్తగా చూసుకోమని అప్పచెప్పి వెళితే అలా ఎలా ఒంటరిగా వదిలేశావని నీ పెంకితనం గురించి వాడికి తెలియదు కదా. సీత అత్తగారి మాటలనేమీ పట్టించుకోకుండా అత్తగారి కాళ్లకు నమస్కారం చేసి, నాకేం పర్లేదత్తయ్య, మీరు జాగ్రత్త, బుధవారం తొందరగా బయలుదేరి వచ్చేయండి అంటుంది ఆత్రంగా.
ఆ ఎదురొస్తానుండు అని గుమ్మం బయటకు వెళ్ళి సీతకు ఎదురొచ్చి దేవుడికి నమస్కరించుకుని కాస్త ముందుకు వెళ్ళిన సీతను చూస్తూ, సీత, చేపల పులుసు బ్యాగ్లో పెట్టాను, వెళ్ళిన వెంటనే బయటకు తీసేయి, వాడికి పెట్టు కాస్త గట్టిగా చెబుతుంది. సీత ముందుకు నడుస్తూనే, అలాగలాగే అత్తయ్యా, మీరు జాగ్రత్త, నేను వెళ్ళిన వెంటనే ఉత్తరం రాస్తాను అని బస్టాండ్కి బయలుదేరింది. భర్త దగ్గరకు వెళుతున్నామన్న ఆనందం సీతలో కనిపిస్తుంటే పిల్లల కోసం శారదలో దిగులు మొదలైంది. అరగంట తర్వాత, కండక్టర్ గారు, నాకు దేవరపల్లికి ఒక టికెట్ ఇవ్వండి అంటూ సీట్లో కూర్చుంటుంది సీత. దేవరపల్లికా? ఆశ్చర్యంగా అడుగుతాడు కండక్టర్. అదేంటండి అలా అడిగారు? ఈ బస్సు ఆ ఊరు వెళ్ళదా? భయంతో చూస్తుంది. ఆ ఊరు మీద నుంచే వెళుతుందమ్మా, 6 గంటల సమయం పడుతుంది. అబ్బో, చాలా దూరమే అని బ్యాగ్లోంచి డబ్బులు తీస్తూ, నాకు ఆ ఊరు ఎక్కడో తెలియదండి, కాస్త ఆ ఊరొచ్చాక చెప్పండి అని అమాయకంగా చూసేసరికి, 7 గంటలు దాటితే ఆ ఊళ్ళో బస్సు ఆగదమ్మా, 7 గంటల లోపైతేనే ఆగుతుంది, టికెట్ ఇమ్మంటావా మరి అంటాడు కండక్టర్. అదేంటండి? అదంతేనమ్మా, ఇమ్మంటే ఇస్తాను. మరి 7 దాటితే నన్ను ఎక్కడ దింపుతారు? 2 కిలోమీటర్లు దాటి ఆ పక్కూర్లో దింపుతాం. నీకిష్టమేనా? అదేంటండి అలా ఎలా కుదురుతుంది? అయినా పక్కూర్లో నాకు తెలిసిన వాళ్ళు ఉండాలి కదా మీరు దింపడానికి. అయితే ఇప్పుడు బస్సు దిగిపోమ్మా, ఆ ఊళ్ళోనే దిగాలి అనుకుంటే రేపు ఉదయం 7 గంటలకు ఈ బస్సు ఇక్కడే బయలుదేరుతుంది, అప్పుడు వచ్చి ఎక్కండి, ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోండి అంటాడు కండక్టర్. ఇంటికా? వద్దు వద్దు, ఎలాగైనా ఈరోజే ఆయన్ని చూడాలి అని మనసులో అనుకుని, ఒకవేళ మీరన్నట్లే 7 దాటితే పక్కూర్లో దిగి నడిచి వెళ్ళిపోతానులేండి, 2 కిలోమీటర్లే కదా అని డబ్బులు ఆయన చేతికిస్తుంది. కండక్టర్ సీత వైపు జాలిగా చూస్తూ, అది అటవీ ప్రాంతమమ్మా, ఇక్కడలా రోడ్లు లైట్లు ఉండవు, చెట్లు పుట్టలు తప్ప, ఎందుకొచ్చింది, దిగిపోమ్మా. అవునా అని భయంగా అంటూనే, పర్లేదులే 7 గంటలలోపే వెళ్ళిపోతామనుకుంటా అని తనకు తానే సర్ది చెప్పుకుని, కండక్టర్ గారు పర్లేదు టికెట్ ఇచ్చేయండి అని మళ్ళీ అడుగుతుంది.
నీ ఇష్టం, ఇదిగో ఇంక నేనేం చెయ్యలేను అని దేవరపల్లికి టికెట్ కొట్టేస్తాడు కండక్టర్. సీత బ్యాగ్ కింద పెడుతూ పక్కన కూర్చుని ఉన్న పెద్దావిడ వైపు చూసి చిన్నగా నవ్వుతుంది. ఏ ఊరమ్మా మీది? అడుగుతుందావిడ. మాది ఈ ఊరేనండి అని నవ్వుతూ చెబుతుంది సీత. దేవరపల్లిలో ఎవరున్నారు? మా వారండి, ఆయన అక్కడ స్కూల్లో టీచర్గా పనిచేస్తున్నారు. అవునా, మీ ఆయన చాలా అదృష్టవంతుడు. ఎందుకండి? ఎందుకేంటమ్మా, నీలాంటి అందమైన పెళ్ళాం దొరికినందుకు అని సీత గడ్డం పట్టుకుని ముఖం లక్ష్మీ కళతో సిరిసిరిలాడిపోతుంది. మీ ఆయన కూడా నీలాగే అందంగా ఉంటాడా? అడుగుతుంది ఆ పెద్దావిడ. వెంటనే సీత ముఖంలో కాంతి రెట్టింపైపోయింది. ఆ అందమైన మోముపై ఇంకాస్త అందమైన చిరునవ్వుని జోడించి బ్యాగ్లో పైనే పెట్టిన వాళ్ళ పెళ్లి ఫోటో తీసి సిగ్గుపడుతూ, మా వారండి అని అబ్బరంగా చూపిస్తుంది. సినిమా హీరోలా ఉన్నాడమ్మా. ఇంటికెళ్ళాక ఇద్దరూ దిష్టి తీయించుకోండి, నా దిష్టే తగిలేలా ఉంది మీ ఇద్దరికీ అని చేతులను సీత తల చుట్టూ తిప్పి, మాది పక్కూరే, నువ్వేం భయపడకు, ఆలస్యమైతే మా ఇంటికి వచ్చి మరునాడు దేవరపల్లికి వెళుదూలే. సీత సంతోషంగా, చాలా సంతోషం పెద్దమ్మా, నా మనసులో సగం భారం పోయింది అంటూ ఆ ఫోటో బ్యాగ్లో పెడుతూ, ఇంతకీ దేవరపల్లిలో బస్సు ఆగదంటారేంటి? మా వారు కూడా ఆ ఊరి గురించి ఏవేవో చెప్పి చాలా భయపెట్టేశారు అని అనుమానంగా చూస్తుంది సీత.
తదుపరి భాగం కోసం వేచి ఉండండి. ఒకవేళ నా కథ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.